Hi friends, welcome back to my channel Manasa Manchikanti. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇంకా ఇవాళ వచ్చేసి full day vlog అయితే షూట్ చేద్దాం అనుకుంటున్నాం. మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఇంకా పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, ఇవాళ Sunday అండి. Sunday అంటేనే లేజినెస్ వచ్చేస్తుంది కదా. Day Monday to Saturday full busy busy వర్క్లతో బిజీగా ఉంటాం. Sunday అన Sunday అనగానే ఎందుకో తెలియని లేజినెస్ వచ్చేస్తుంది. మార్నింగ్ లేవటము లేట్ అయ్యిద్ది. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ ఒక్కటి లేటుగా లేసాము అంటే నెక్స్ట్ పనులన్నీ ఇంకా పెండింగ్ పెండింగ్ అలా ఉండిపోతాయి కదండి. ఇక్కడ చూస్తున్నారుగా, నేనైతే ఇంకా బ్రష్ చేసుకొని టీ తాగుతున్నా. ఇంకా పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు, వాళ్ళు బ్రష్లు వేసుకొని పాలు అయితే తాగేశారు. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లేసి అయితే ఇద్దరు ఆడుకుంటున్నారు. రోజు బిజీ బిజీగా స్కూల్కి వెళ్తారుగా, ఇవాళ అయితే ఆడుకుంటున్నారు. ఇక్కడైతే వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసాను, అవి కూడా రన్ అవుతున్నాయి. ఆఫ్టర్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇవాళ వచ్చిందండి ఎండ. ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో అయితే వేసాను. ఇంకా అలా బట్టల పని అయిపోయాక అయితే ఇల్లంతా నీట్గా తుడిచేసుకొని ఇంకా పూజ అయితే చేశాను. ఇంకా డైలీ పూజ అనేది కంపల్సరీగా ఉంటుంది. ఇంకా శ్రావణ మాసం వచ్చిందిగా, అందులోని ఇవాళ వచ్చేసి శ్రావణ మాసం మూడో రోజుగా ఇంకా పూజ అయితే ఇలా కంప్లీట్గా చేసుకున్నాను. ఏదో నాకున్న దాంట్లో అయితే చాలా బాగా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఇంకా చూస్తున్నారు ఇక్కడ అదే చెప్తూ ఉన్నాను.
చూస్తున్నారు కదండి. ఇంకా ఇవాళ మా టిఫిన్ వచ్చేసి కిచిడి అండి. ఇంకా ఇలా వెజిటేబుల్స్ వేసి అయితే చేస్తాము. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో అయితే వేస్తాము, ఇలా మిల్ మేకర్స్ అన్నీ వేసి చాలా బాగుంటుంది. ఇవాళ టిఫిన్ వచ్చేసి కిచిడి. చూస్తున్నారు కదండి, ఇంకా పూజ అయితే కంప్లీట్ అయింది. బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను, ఆరేసాను. కాస్త ఎండగా ఉంటే ఇంకా స్నానం చేసి పూజ అయితే గబగబా చేసేసుకున్నా. ఇప్పుడైతే టిఫిన్ తింటున్నాం. టైం ఆల్మోస్ట్ టెన్ దాటిపోయింది. ఇంకా పిల్లలకైతే ఇవాళ హెడ్ బాతులు చేయించాలి, ఇంట్లోనే ఉన్నారు కదా. ఇంకా నేను ఒకటి చూపిస్తాను. మా కిటికీ మధ్య వన్ వీక్ నుంచి కిటికీ ఓపెన్ చేయలేదు. ఇంకా ఫుల్గా ఎలా మారిందో చూపిస్తాను నేను అది క్లీన్ చేసేటప్పుడు.
ఇప్పుడు మళ్ళీ తీయాలి.
నీకో నీకో దా ఇంకా
మమ్మీ ఉంటుందండి.
అవతల దాంట్లో ఇది కూడా చూసారా చెదలు చూసారండి. ఇంకా ఇక్కడ ఈ కిటికీ క్లోజ్ చేసాం. మొన్న వర్షాలు డైలీ పడుతుంటే ఇటు లోపలికి వాటర్ వస్తాయని తీయలే. అందులో ఒకటి నేను బాబుని రోజు మార్నింగ్ తీసుకెళ్ళేసరికి ఇంకా అత్తయ్య రెండు బెడ్ల మీద నుంచి ఎక్కలేక ఊడవలేం, తీయడం చేయలే. ఇంకా చూడండి ఫుల్గా పట్టేసింది. అబ్బే పురుగులు ఘోరంగా ఉన్నాయి.
అది ఇట్లా మూసి మూసి ఉంటానా?
వామ్మో తక్కువ పురుగులు లేవు అత్తయ్య.
మాటి
అందరు దీంట్లో కాను.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, మరీ టూ మచ్గా ఎక్కాయండి. ఇంకా చెక్క ఇలాంటిది ఉంది అంటే ఇంకా మనం అది చూసుకోకుండా ఉన్నాము, ఒక టూ త్రీ డేస్ ఉన్నాము అంటే ఇంకా చెదలు వాటి స్థావరాన్ని అయితే చేసేసుకుంటాయండి. ఇలాగే జరిగింది. అయితే ఇటు వర్షాలు టెన్ డేస్ వరుసగా పడేసరికి జల్లు ఇటే వచ్చేది ఆల్మోస్ట్. అందులో నేను మార్నింగ్ బాబుని రోజు స్కూల్కి తీసుకెళ్ళేసరికి ఇంకా అత్తయ్య ఏమో రెండు బెడ్ల మీద నుంచి ఎక్కలేక ఇటు ఊడ్చేది కాదు. ఇంకా మేము వర్షం పడుతుంది ఇటే వర్షం పడుతుంది ఇంకా తీయటం ఎందుకులే అని అలా నెగ్లెక్ట్ చేసేసరికి ఇలా తయారయ్యాయండి. ఆ లోపలికి పోయాయి చూడండి పురుగులు, అసలు ఎంత ఘోరంగా పట్టాయంటే చాలా దారుణంగా పట్టేశాయి. ఇంకా ఇదంతా క్లీన్ చేసేసరికి నాకైతే ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ పట్టింది. సరేలే అయిపోయాయిలే అనుకున్నాము ఇదంతా క్లీన్ చేసి. మళ్ళీ ఏమైందంటే ఇంకా అదంతా గట్టిగా కొట్టి కొంచెం కిరసనాయిల్ అలాంటిది పోసేసరికి ఏమైందంటే ఇంకా ఆ లోపల చెక్క లోపలికి వెళ్ళిన పురుగులన్నీ కూడా తర్వాత అంతా క్లీన్ చేసి బెడ్ అంతా దులిపాము. దులిపాక మళ్ళీ ఏమైందంటే తర్వాత చూసేసరికి ఇంకా మేము కిరసనాయిల్ కొట్టాము. తర్వాత కొట్టేసరికి ఇంకేమైందంటే దాంట్లో నుంచి పురుగులు అయితే ఎన్ని పురుగులు వచ్చాయో. ఇంకా మళ్ళీ మా ఆయన అయితే డ్యూటీ నుండి వచ్చాక మళ్ళీ మాకు ఇంకో వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. అది గట్టిగా కిటికీని కొట్టి కొట్టి ఆ పురుగులన్నీ చంపి, మళ్ళీ అవి చంపకపోతే మళ్ళీ వేరే దగ్గరికి ఎక్కడికైనా వెళ్తే మళ్ళీ అక్కడ స్టార్ట్ అవుతాయి. ఆల్రెడీ బెడ్లన్నీ చెక్కయ్యే కదా అన్న భయం అయితే కలిగింది.
పిల్లలు ఇద్దరు అయితే హెడ్ బాత్ చేసేసారు. ఇంకా మా బాబు ఇంకా హోంవర్క్ చేస్తున్నాడు. మా బాబు ఆల్రెడీ వన్ ఫిష్కి కలర్ వేసాడు, ఇంకో ఫిష్కి కలర్ వేయడానికి రెడీగా ఉన్నాడు. హోంవర్క్స్ అయితే ఇలా చేస్తున్నాడు. అసలే తిరిగి చూడు. ఇంకా నేనైతే ఇంకా అక్కడ కిటికీ దగ్గర క్లీన్ చేశాను కదండి చెద పురుగులని. ఇంకా బెడ్ మీద అంతా డస్ట్ లాగా అనిపించింది, ఇంకా అందుకే బెడ్షీట్స్ తీసేసాను, వాషింగ్ మిషన్లో అయితే వేసాను, అందుకే ఇలా ఉంది. మళ్ళీ నెక్స్ట్ అంతా క్లీన్గా బెడ్షీట్స్ వేసాక అయితే చూపిస్తాను ఎంత నీట్గా ఉంచుకుంటాను అన్నది. ఇంకా మా పాప కూడా హెడ్ బాత్ చేసింది. ఇంకా చూడండి మేకప్ వేసుకుంటుంది. హలో, ఇంక ఇద్దరికి హోంవర్క్స్ చేయించాలి కాసేపు. ఇంకా హోంవర్క్స్ ఇప్పుడే తీశారు. ఆల్మోస్ట్ టైం కూడా ట్వెల్వ్ అయింది. మళ్ళీ ఫుడ్ అనేది ప్రిపేర్ చేయాలి. అదేంటోనండి Sunday అంటే కొంచెం లేజినెస్ వస్తుంది ఎందుకో. మండే టు సాటర్డే హడావుడి హడావుడి, మార్నింగ్ లేసి బిజీ బిజీగా వర్కులు చేస్తాం. Sunday అనగానే కొంచెం లేజినెస్ వస్తుంది. మార్నింగ్ లేవటం లేట్ అయింది. లేవటం అన్నది ఒక్కటి లేట్ అయింది అంటే మిగిలినవన్నీ లేటు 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 లేట్ అన్నీ వెనక్కి వెళ్ళిపోతాయి. ఇప్పుడు మా పొజిషన్ అలాగే ఉంది. మేము మార్నింగ్ లేవటమే సెవెన్ థర్టీ క్వార్టర్ టు ఎయిట్కి లేసాము. ఇంకా అన్నీ అప్పటికల్లా డైలీ టిఫిన్ కూడా అయిపోవడం, పిల్లల్ని స్కూల్ దగ్గరికి డ్రాప్ చేయడం అలా గడిచిపోతుంది. ఇంకా లేట్ లేట్ లేట్. ఇంకా వీళ్ళకి స్నానాలు ఇప్పుడు చేయించానండి లెవెన్ థర్టీ దాటాక. టిఫిన్ తింటమే టెన్ థర్టీ అయిపోయింది.
ఇలా ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి స్నానాలు చేయించా, ఇప్పుడు వీళ్ళని రెడీ చేయాలి. ఇంకా ఇవన్నీ తీసాను, మళ్ళీ వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. ఇవాళ వాషింగ్ మిషన్ కంటిన్యూగా నడుస్తూనే ఉంది. ఎండ అయితే వచ్చింది కదా అని అక్కడ క్లీన్ చేశాను కదా, అంత డస్ట్ పడ్డది బాగా అని అయితే ఇంకా తీసేసాను. ఇంకా డస్ట్ అంతా క్లీన్ చేశాను.
Circle the ordinary.
పురుగులు బాగా వచ్చాయి. అసలు ఆ పురుగులకి ఏం వాడాలో కూడా యూజ్ తెలియట్లేదు.
Car
ఇంతకుముందు మేము కిరసనాయిల్ పోసేవాళ్ళం, ఇప్పుడు అది కూడా దొరకట్లేదు.
ఇది ఉందిగా, ఈ పిక్చర్ లాగా రెండు ఉంటాయి కదా, ఇంకొకటి ఉంది.
ఇంకా ఏం చేయాలి, చెద మందు రాసినా కూడా వస్తున్నాయి. చెద చెక్కలు అలాగే పేపర్స్ అట్టలేదన్నా తీయకుండా అలాగే ఉంచామంటే ఇంకా చెదలతోటి ఘోరము.
ఇది ఇక్కడ వేయాలి, కారు ఇక్కడ వేయాలి,
ఇంతకుముందు బాగా ఇబ్బంది పడ్డాము, ఇప్పుడు కొంచెం బెటరే.
ఇది ఇక్కడ వేయాలి.
అది మా తప్పేనండి. కిటికీ అస్సలు వన్ వీక్ నుంచి వర్షాలు ఫుల్గా పడుతుంటే అసలు దాన్ని ఓపెనే చేయలేదు, ఎందుకంటే వర్షం ఇటే పడుతుంది అని.
ఎందుకు circle the ordinary one easy easy.
అది ఓపెన్ చేయకుండా ఉండడం వల్ల అలా జరిగింది, మొత్తం చెదపట్టేసింది.
తర్వాత తర్వాత why, తర్వాత
ఒకరోజు చూసా అంటే నాకు morning కుదరకపోయేది, లేవటం, బాబుని హడావుడిగా స్కూల్కి తీసుకెళ్ళటం, ఇంట్లో ఇంకా వంట అది ఇదని మళ్ళీ బాబుని స్కూల్కి తీసుకొని వచ్చేసరికి twelve అయ్యేది.
why why alphabet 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 A B C D
మళ్ళీ వచ్చి ఇంక ఇంట్లో పనులు ఉంటాయిగా morning అన్నీ హడావుడిగా ఉంటే, ఇంకా అత్తయ్య ఏమో ఈ రెండు బెడ్ల మీద నుంచి అక్కడికి ఎక్కలేను అని ఇంకా తను తీయే తీసేది కాదు. ఇంకా మేమైనా ఈవినింగ్ అయినా తీస్తే బాగుండేది. అది మా తప్పు వల్లే అలా జరిగింది.
ఇట్లా లైన్ కొట్టాలి.
అంతా క్లీన్ అయితే చేశాను.
కారు
ఇంకా వీళ్ళు ఇలా ఉన్నారు.
కారు కారు ఇక్కడ ఉంది.
ఇలా జరుగుతూ ఉంది. sunday అంటే కంటిన్యూగా వర్క్ జరుగుతూనే ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది. మ్యాక్సిమం వీడియో షూట్ చేయడానికే చూస్తాను.
స్లీపింగ్ లైన్.
ఇంకా ఇంతకుముందు ప్రీవియస్ వీడియో కూడా కొంచెం ముందు ఎడిట్ చేసేది, బట్ కుదరలేదు.
కారు ఇక్కడ ఉంది రెండు.
చేయాలి, ట్రై చేయాలి ఆఫ్టర్నూన్ అయినా.
స్టాండింగ్ స్లాంటింగ్ లైన్ నువ్వు ఇక్కడ A B C D A B C D E F.
చూస్తూ ఉండండి. ఎండ అయితే ఎలాగొచ్చిందో ఫుల్గా ఉంది. ఇవాళ ఉందండి ఎండ. బట్టలు అయితే ఫుల్గా మంచిగా ఆరిపోతాయి. అదండి. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా పిల్లలకు స్నానాలు చేయించాను కదా, ఇంకా వాళ్ళని అయితే రెడీ చేస్తున్నా. ఇంకా పాపనైతే అలా రెడీ చేస్తూ ఉన్నా. ఇంకా కాటుక అయితే కంపల్సరీగా పెట్టుకుంటుందండి, తనకి ఇష్టం కాటుక పెట్టమని అడుగుతుంది. నేను డైలీ పెడతాను. ఇంకా కళ్ళు కూడా నీట్గా క్లీన్గా ఉంటాయి అని. ఇంకా అలా హాయ్ చెప్పండి అంటే అలా హాయ్ అయితే చెప్తూ ఉన్నారు. ఇంకా హెడ్ బాత్ చేసే చేయించాను. ఇంకా స్కూల్ ఉన్న రోజు అయితే అస్సలు కుదరదు, sunday అయితే కంపల్సరీగా చేయిస్తాను. ఇంకా అప్పుడప్పుడు మధ్యలో అయితే ఇంకా వన్ వీక్ అంటే మళ్ళీ బాగా స్మెల్ వస్తుంది హెయిర్ అని మధ్యలో కూడా వన్ టైం అయితే ఈవినింగ్ టైంలో చేపిస్తాను, స్కూల్ నుంచి వచ్చేసరికి వాటర్ రెడీగా ఉంచేసి.
అమ్మ మార్క్ ఏ పెట్టాలి?
ఇంకా ఇలా పిల్లలతో అయితే అలా నేను టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఫుల్ sunday అంటే ఫుల్గా ఏదో ఒక పని ఏదో ఒక పని అవుతూనే ఉంటుంది. ఇంకా మా వాళ్ళు అయితే ఇద్దరు కలిసి ఉన్నారు అంటే ఇంట్లో ఫుల్ గోల గోల
మార్క్ ఏ పెట్టాలి?
అక్కడ పెట్టక్కర్లేదు నువ్వు.
చేస్తూనే ఉంటారు. అందులో మా వాడైతే మరీ అండి ఏదో ఒకటి ఏదో ఒకటి నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటాడు.
నువ్వు ఇప్పుడు ప్రజెంట్ నేర్చుకో. ఈ ఎఫ్కి సౌండ్ ఏంటి చెప్పు.
యాపిల్.
ఎఫ్ ఎఫ్కి
అమ్మ కారు ఇస్తుందా? కార్ అమ్మ చూడవే, కారు ఇస్తుందా ఇది? అమ్మ
చూసారుగా ఇంకా తనైతే రెడీ అయిపోయింది. నేను మార్నింగ్ ఫ్రెష్ అయ్యాను, కానీ చూడండి ఎలా ఉందో అవ అవతారం. జడ అనేది వేసుకోలేదు, ఇలా పైకి అయితే టైట్గా పెట్టేసుకున్నా.
అమ్మ
ఇంకా మా వాడు చూడండి స్కూల్లో ఎలా ఘాటు పెట్టుకొచ్చుకున్నాడో.
ఇది
ఇంకా ఇప్పుడు కొంచెం బెటర్ అయింది. మొన్న అయితే బ్లడ్డే కారింది, చాలా పెద్ద ఘాటు పెట్టించుకొచ్చుకున్నాడు. అసలు వాడిని ఎన్నిసార్లు అడిగినా చెప్పట్లేదు ఎవరు పెట్టారని, మేడం అడిగినా కూడా చెప్పట్లేదు.
అమ్మ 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 ఇక్కడ ఎత్తుంది, ఇది కూడా
ఇటు చూడండి నాకెళ్ళి చూడండి ఫ్రెండ్స్, మా బాబు వాళ్ళ అక్క ఇద్దరు, పాప బాబు ఇద్దరు కొట్టుకున్నారు.
అమ్మా.
ఇంకా వీడియో ఏడవడం జరిగింది ఇంతసేపు. చూడండి ఫేస్ ఎలా ఇన్నోసెంట్గా పెట్టాడో, ఇంతసేపు ఏడ్చాడు. కొట్టింది అక్క, నువ్వేమన్నావు? ఇంకా ఆమె చూడండి చూపిస్తాను. ఇంకా ఆమె పెట్టింది అక్కడ ఫేస్, ఇద్దరు కొట్టుకున్నారు. ఇక్కడ వీడు అక్కడ అది. ఇంట్లో ఉంటే ఇద్దరు అలా కొట్టుకుంటూనే ఉంటారు. మీ ఇంట్లో పిల్లలు కూడా ఇలాగే కొట్టుకుంటారా ఫ్రెండ్స్? ఇంకా బెడ్షీట్స్ అన్నీ అయితే పిండేసాను కదా, ఇంకా అన్నీ ఆరేసాను. కొన్ని బట్టలు ఆరడం కూడా జరిగింది. వాడు చూడండి అక్కడ వాటర్తో ఆడుతున్నాడు. పేపర్ సోప్ అన్నీ తీసుకొచ్చారు, ఊరగా దాంతో ఆడటమే అవుతుంది. ఇలా బట్టలన్నీ అయితే ఇలా ఎండ ఉందిగా, ఇవాళ వేసాను వాషింగ్ మిషన్కి. కొన్ని ఆరాయి, కొన్ని తీసాకు. అది టబ్ కుర్చీలో అయితే వేసాను చూడండి, టబ్ కుర్చీలో వేసాను. ఇంకా అన్నీ ఇంత చంద చెత్త చెత్తగా ఉంది, అవి ఆరితే వేయాలి బెడ్షీట్స్. ఎందుకంటే తీసేసరికి ఇంకా మళ్ళీ బెడ్ మీద వేయడానికి లేవు. ఇంకా వేరే కొత్తవి ఉన్నాయి కానీ అవి వన్ వన్ టైం కూడా వాష్ చేసి లేవు, అందుకే వేయలేదు. ఇంకా అవి ఆరిపోతాయి, ఆల్మోస్ట్ మ్యాక్సిమం ఆరిపోయాయి. ఇంకా
నువ్వేంటి
చూడండి ఇద్దరు పేపర్ సోపు పేపర్ సోప్ అని తీసుకొచ్చి ఆటలు. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ అయితే అయిపోయింది. ఇక్కడ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, చూపిస్తాను. ఇంకా చాలా లేట్ అయిపోయిందని అయితే ఈ కర్రీ సింపుల్గా అయిపోద్ది అని అయితే చేస్తున్నా. ములక్కాడ టమాటా ఆల్ ఆల్వేస్ మా ఇంట్లో అందరి ఫేవరెట్ డిష్ అని చెప్పొచ్చు. ఇంకా అలా ఉడుకుతూ ఉంది. ఏ సీజన్లో ఆ సీజన్కి తగ్గ వెజిటేబుల్స్ అయితే తింటానే ఉంటాం మేమైతే, మ్యాక్సిమం తినడానికి ట్రై చేస్తాం. ఇంక ఇప్పుడు మళ్ళీ ములక్కాడల సీజన్ కదా, బాగానే దొరుకుతున్నాయి. చూడండి చాలా ఎమ్మీగా ఉంటుంది కర్రీ, అందరు ఇష్టంగా తింటారు. అందుకే ఇంకా ఇదైతే చేస్తున్నా. బాగా లేట్ అయిపోయింది. ఇంకా చూస్తే ఫ్రిడ్జ్లో అయితే మొన్న తీసుకొచ్చాము. ఇంట్లో మనీ ప్లాంట్ అయితే ఫుల్ అయిపోయిందండి. అది అసలు ఇది వేరే దాంట్లో పెట్టాలి, అయితే ఇందులో చిన్న దాంట్లో పెట్టేసరికి అది అప్పుడు మేము ఇదంతా గచ్చు బాగా చేయించినప్పుడు తీసి ఇక్కడ పెడితే నేనేం చేసా అంటే చిన్నది మండ ఇరిగిపోయి ఉంటే ఈ గులాబీ చెట్టు దాంట్లో పెడితే ఇప్పుడు గులాబీ చెట్టు కంటే ఎక్కువ ఇదే అయిపోయిందండి. ఇది మొత్తం ఆక్రమించేసింది. ఇంకా ఈ సీజన్లో అయితే ఫ్లవర్స్ బాగా పూస్తాయి. నిన్న పూసాయి, దేవుడికి పెట్టా, ఇవాళ ఒక్కటి కూడా పూయలేదు. ఇంకా మొత్తం ఇదే ఆక్రమించింది. ఇంకా మట్టి ఎవరినైనా తీసుకురమ్మని వేరే చేయాలి. ఇప్పుడు చదివిపిస్తున్నాను కాసేపు, ఒక వన్ అవర్ చదివిపిద్దామని. బుక్స్ తీయకపోతే మళ్ళీ అసలు కుదరదని.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇంకా బెడ్ల మీద అయితే బెడ్షీట్స్ అయితే వేశాను, ఆరిపోయాయి అన్నీ కూడా. ఇంకా టబు కుర్చీలో ఆరిన బట్టల వరకు కూడా తీసి పెట్టేశాను. ఇంకా మా ఆయన కూడా వచ్చాడు. ఇంకా ఈరోజు అయితే అందరం కలిసి అన్నం తినేసామండి. ఇంకా ఈయన వచ్చేసరికి మేము అన్నం తినటం కూడా అవ్వలేదు డ్యూటీ నుండి వచ్చేసరికి. ఇంకా అందరం కలిసి అయితే అలా తిన్నాము. ఇంకా మా పిల్లలు అయితే ఇలా కంటిన్యూ చేస్తూనే ఉన్నారు ఆట.
ఇంకా ఈవినింగ్ అయితే మేము అలా సరదాగా బయటకు అయితే వెళ్ళాము. క్లైమేట్ అయితే చాలా బాగా ఉంది, క్లౌడ్గా ఉంది. మార్నింగ్ అంతా ఎండ ఎండ కాసింది, ఈవినింగ్ అయ్యేసరికి మంచిగా అయిందని ఇంకా పిల్లల్ని తీసుకొని అలా సరదాగా బండి మీద అయితే వెళ్ళాము.
మేము బయటికి పానీపూరి తినడానికి వచ్చినాం, వర్షం స్టార్ట్ అయింది. ఏ చిన్న పని ఎక్కువ ఎక్కువ నువ్వు
నువ్వు వర్షం పడుతుంది.
టప్ప టప్ప పడుతుంది.
నాకు ఒక్కడు కూడా
చాలా రోజుల తర్వాత వీడియోలో బుక్స్కి అట్టలేస్తున్న ఫాదర్ వాడు చెంపుకుంటూ వస్తాడు, నువ్వు వేసుకుంటాడు.
వేవేదండి.
నైట్కి వచ్చేసి చపాతీ అయితే కాలుస్తున్నాను. ఇవాళ వచ్చేసి టిఫిన్ చపాతీ ఈవినింగ్. ఇంకా బయటకు వెళ్ళి వచ్చాక అయితే పిల్లల్ని చదివించుకుంటున్నా. ఇప్పుడైతే చపాతీ చేస్తున్నా. ఇంక ఇది తిన్నాక పడుకోవటమే. ఇంకా వ్లాగ్ వచ్చేసి ఇదేనండి. ఇంకేదన్నా ఉంటే షూట్ చేస్తా. ఇంకా మ్యాక్సిమం
ఇంకా చూసారు కదండి, ఇంకా టిఫిన్ కూడా చపాతి తినేసాము. ఇంకా ఈవినింగ్ ఇంకా అంత పెద్దగా ఎక్కువ వర్క్ ఏమి ఉండదు కదా. ఇంకా వ్లాగ్ అయితే ఇదేనండి. ఇంకా తినేసి పడుకోవడమే, వాళ్ళని పడుకోబెట్టి మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మార్నింగ్ యథావిధిగా పనులు అయితే ఉంటాయి కదా, స్కూల్ ఉంటుంది. అందుకే ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మీకు గనక వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye. Bye చెప్పు.
Bye bye.